ఘనుడా నీకు వందనాలు ప్రభువా. అయా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయా ఇదిగో ప్రభువా నాయన, అయా ఆనాడు రూబేనయ్య గారి యొక్క నాయన పరిచర్యలో భాగంగా ప్రభువా అనేక సంఘాలు స్థాపించబడ్డాయి ప్రభువా. అయా సంఘాల యొక్క క్షేమాభివృద్ధికై ప్రభువా, అయా ఈ యొక్క నాయన ఏర్పాటు చేసిన కూడికలు ప్రభువా, రెండవ దినము ప్రభువా మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయా సేవకురాండ్రమైన మేము ప్రభువా స్థానిక సంఘంలోని యొక్క నాయన విశ్వాసులతో కలిసి ప్రభువా, అయా నీ యొక్క నాయన ఆరాధనలో పాలు పంచుకొనుచుండగా ప్రభువా, ఇంతవరకు మీరు మాతో ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా ఇక నీ సేవకురాల ద్వారా ప్రభువా ఆనాడు నాయన పేతురు వారి గృహంలోకి నిన్ను నాయన ఆహ్వానించి ప్రభువా ఏ విధంగా నీ పరిచర్యలో పాలు పంచుకున్నాడో ప్రభువా, తన సహకారిగా ఉన్న భార్య ఏ విధంగా తనకు సహకారిగా ఉంటూ ప్రభువా తన పరిచర్యలో ముందుకు కొనసాగిందో ప్రభువా, వారి కుటుంబం అంతా ఆశీర్వదించబడింది ప్రభువా. వారు అనేక మందికి నాయన అయా మాదిరిగా ఉండి ప్రభా నీ సన్నిధికి చేరుకొని ఉన్నారు ప్రభా. ఆ మాదిరిగా ప్రభా ఈ సంఘస్థులు కూడా ప్రభా వారి వారి కుటుంబాల్లోకి నాయన నిన్ను ఆహ్వానించే భాగ్యాన్ని వారందరికీ దయచేస్తారని నేను నమ్ముచున్నాను ప్రభా. నీకు వందనాలయ్యా. అయా మరి యొక్క ప్రసంగంలోకి నాయన మేము వెళ్ళబోచుండగా ప్రభా, అయా మీరు మాతోటి నాయన వారితోటి ఏమైతే మాట్లాడినై ఉన్నారో ప్రభా, మీరు సూటిగా ప్రభా నీ బిడ్డకి నాయన మీ బిడ్డని బూరగా వాడుకొని ప్రభా మీరు వారితో మాట్లాడి ప్రభా నీ నామానికి మహిమను ప్రభా మా అందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా నాయన మీరే మాట్లాడి నీకే మహిమా ఘనత తెచ్చుకోమని ప్రభా మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.